ఆ కుమ్మరి చేతిలోనే ఉంది ఆ మట్టి కనుకనే మరల దాన్ని విరిగిపోయినా మరల చేయగలిగాడు. దేవుని చేతిలో, దేవుని సన్నిధిలో, దేవుని సమీపములో, దేవునితో మనం ఉంటేనే మరలా మన జీవితం ఏ పరిస్థితి తలకిందులైనా ఆయన మరలా మనల్ని నిలబెట్టగలడు. కానీ దూరం అయిపోతే, కుమ్మరి చేతిలో మట్టి ఉంటేనే మరలా దాన్ని ఇంకొక రూపం చేస్తాడు. కానీ ఆ మట్టి కుమ్మరి చేతిలో ఉండకుండా వెళ్ళిపోతే, ఈరోజు నేను కుమ్మరి చేతిలో ఉన్న మట్టిలా ఉన్నానా అన్నది మనం ప్రశ్న వేసుకోవాలి. ఏ పరిస్థితిలోనైనా నేను దేవునితోనే ఉన్నానా? విరిగిపోయినా, నా జీవితం అయిపోయింది, ఇంకా ఆశలు లేవు అన్న పరిస్థితిలో ఉన్నా, ముక్కలైపోయినా, నా జీవితం బ్రద్దలైపోయినా, నా మనసు, నా హృదయం ఈరోజు కృంగిన స్థితిలో నేనున్నా, నేను నా కుమ్మరి చేతిలో మట్టిలాగా నేను ఉన్నాను, నేను ఆయనతోనే ఉన్నాను అన్న నిశ్చయత మీకుందా? ఉంటే మరలా మనల్ని దేవుడు తన మహిమ కొరకు అద్భుతంగా నిర్మించగలడు.